హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి హెల్త్ టిప్స్తో మేము ముందుకు వచ్చానండి. అదేంటో తెలుసండి, ఏడు రకాల ఆకుల కషాయాలతో అనారోగ్యం మాయమండి. అవేంటో చూపిస్తాను రండి. ఇదిగోండి మొదటి రకం. దీన్ని ఏమంటారో మీకు తెలుసా? ఇది గరిక అండి. ఇది ఒక ఔషధ గుణాలకు సంబంధించిందండి. నెక్స్ట్ ఇవి తులసి దళాలండి. నెక్స్ట్ ఇవి వేప అండి, వేపాకులు. ఇవి కానుగాకులండి. ఇవి ఇవి కానుగాకులు. ఓకేనండి. నెక్స్ట్ ఇవి రావాకులండి. దీన్ని తిప్పతీగ అంటారండి. నేను మా ఇంట్లో టబ్బలో పెంచడం వల్ల ఇది చిన్నగా వచ్చిందండి. తిప్పతీగండి ఇది. నెక్స్ట్ ఇది మారేడు పత్రండి, అదే మారేడు దళాలండి. సో ఇవేనండి ఈ ఏడు ఆకులు. ఈ ఏడు రకాల ఆకులతో కషాయాలు చేసుకుంటే మనకి ఎటువంటి అనారోగ్యాలు ఉండవండి. సో ఈ ఏడు రకాల ఆకులు ఏవైతే ఉన్నాయో అందులో ఒక రకంతో కషాయం ఎలా తయారు చేసుకోవాలని చెప్తానండి. అంటే నాకు స్టవ్ కన్వీనియంట్గా లేదు, దానివలన నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నేను ఏం చేస్తానంటే ఒక గుప్పెడు గరిక ఆకులను తీసుకుంటానండి. అవి క్లీన్ చేసి పెట్టుకుని ఒక గ్లాస్ వాటరు బాయిల్ చేసుకుంటానండి. బాయిల్ చేసుకుని ఆ బాయిల్ అవుతున్నప్పుడే ఈ గరికను అందులో వేసేస్తానండి. వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫోరు లేదా ఫైవ్ మినిట్స్ మరిగించండి. స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. టూ మినిట్స్ వరకు పైన ఉన్న మూతను ఏమి తీను. టూ మినిట్స్ తర్వాత నేను ఆ మూత పైన ఉన్న మూతను తీసి ఒక గ్లాస్లోకి వడకపెట్టుకుంటానండి. అప్పుడు చిప్ చేస్తూ తాగుతానండి. సో నాకు స్టవ్ కన్వీనియంట్గా లేకుండా నేను బాయిల్ చేసిన వాటర్ తెచ్చుకున్నానండి. సో దాంతో ఎలా చేయాలో నేను చెప్తానండి. సో నేను ఈ మారేడు దళాలు గ్లాస్లో వేసేసానండి. సో ఇందులో బాయిల్ చేసిన వాటర్ వేస్తున్నానండి. సో ఈ బాయిల్ వాటర్ అంటే బాగా డీప్గా ఆ కషాయం దిగకపోయినా లైట్గా ఉంటుంది కదా. సో ఇలా టూ మినిట్స్ తర్వాత మళ్ళా సో దీన్ని మూత తీసి నేను ఫిల్టర్ చేసుకుంటానండి. ఇలా ఫిల్టర్ చేసుకున్నది చిప్ చేస్తూ తీసుకుంటాను. చూసారా, గ్రీనిష్గా ఉంది. ఓకేనండి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవండి. నేను ఈ కషాయాలు మే నెలలో ఎక్కువగా తాగుతానండి. అంటే ఒక్కొక్క రకము ఫోర్ డేస్ తీసుకుంటానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గరిక ఫోర్ డేస్ తాగేమనుకోండి, నెక్స్ట్ తులసి దళాలు తీసుకుంటామండి ఫోర్ డేస్. నెక్స్ట్ అలాగే వేపని, నెక్స్ట్ కానుగాకు, రావి, నెక్స్ట్ తిప్పతీగ, ఇంకా వేప, బిల్వ పత్రాలు, సో ఇవన్నీ కూడా అలా ట్వంటీ ఎయిట్ డేస్ తాగుతామండి. ఈ ఏడు రకాల ఆకుల్ని ట్వంటీ ఎయిట్ డేస్ ఒక్కొక్క రకము ఫోర్ డేస్ తాగుతాము. సో ఇలా తాగిన తర్వాత మాకు ఇయరంతా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావండి. నేను ఎక్కువగా కాదరవాలి డైట్ ఫాలో అవుతానండి. సో అందుకనే నేను ప్రతి సంవత్సరం మే మంత్ వచ్చేటప్పటికి ఈ ఆకులతో ఉన్న కషాయాలు కంపల్సరీ తాగుతానండి. సో ఇయరంతా కూడా నాకు ఎటువంటి ఫీవర్ కానీ, అదేదో డెంగ్యూ అంటారు, అవంటారు, ఇవంటారు, సో అవి ఏమీ నాకు తెలియదండి. అసలు ఫీవర్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. సో అంత అన్ని రకాల యూజెస్ ఉన్నాయండి ఈ కషాయాల వల్ల. సో మీరు పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. చూసారా, ఇందులో కొంతమంది అయితే తాటి బెల్లం వేసుకుంటారండి, ఆర్గానిక్ తాటి బెల్లం. సో నేను అవి ఏమీ యాడ్ చేసుకోనండి, డైరెక్ట్గా చిప్ చేస్తూ తాగేస్తానండి. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. అంటే కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బై అండి.